యాదాద్రి భువనగిరి జిల్లా వెలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో జిల్లా నాయకులు ముద్దసాని రామచంద్రారెడ్డి సమక్షంలో జిల్లా నాయకులు మామిడి సత్తిరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు మొగిలిపాక గ్రామ రైతులు చెరువు నిండిన సందర్భంగా చెరువు అలుగు దగ్గర పాలాభిషేకం చేశారు. జిల్లా నాయకులు మామిడి సత్తిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ బునాదిగాని కాలువ నుండి రైతులకు నీరు అందించడానికి గత రెండు నెలలుగా ప్రయత్నం చేస్తూ చెరువులు అన్ని నింపుకుంటూ మొగిలిపాక గ్రామానికి నీరు అందించిన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మొగిలిపాక గ్రామ శాఖ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం నిర్వహించామని తెలిపారు. మొగిలిపాక చెరువు నుండి అలుగు పోస్తున్న సందర్భంగా రైతులు సంతోషంతో వ్యక్తపరిచారని మీడియాతో తెలిపారు. కార్యక్రమంలో ముద్దసాని రామచంద్రారెడ్డి, మామిడి సత్తిరెడ్డి, పబ్బు ఎల్లయ్యగౌడ్, జయసింహారెడ్డి, అంజిరెడ్డి, నీశాఖరెడ్డి, మొగిలిపాక పాపయ్య, జడిగె వెంకన్న, సిద్దయ్య చారి, మొగిలిపాక నరసింహ, జాడిగ నరసింహ, జడిగె ముత్యాలు, గంట చంద్రకళ, జక్క సంజీవరెడ్డి, గంట చంద్రయ్య, భీమనగోని నరసింహ, సిపిఎం పార్టీ కార్యదర్శి మొగిలిపాక నరసింహ, యూత్ నాయకులు రాంబాబు, పరశురాములు, బజరంగ్ యూత్ సభ్యులు జడిగే మధు, గుండాల సాయి, సర్వాపల్లి రైతులు గంట నరసింహ, కల్వకుంట్ల రంగారెడ్డి, ముక్కాల వెంకన్న, దేశబోయిన స్వామి, దేశబోయిన శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గారు కుంభం రెడ్డి గారికి ఆయన ఉత్సాహంతో ఇవాళ మేము నెల రోజుల సంది కాలువ గురించి పోయి త్యాగం చేసి అక్కడ వాళ్ళు కట్టలు కట్టినా కానీ వాళ్ళతో మాట్లాడి ఇదన్నీ నీళ్ళు మా సారుకు ఫోన్ చేయగానే అరే ఈ రా నాయన, అరే వాళ్ళు బతకాల, వాళ్ళకు ఇప్పుడు నాలుగే నాలుగు సంవత్సరాల సంది వాళ్ళకు నీళ్ళు లేవు, అఘోరిస్తారు. ఆయన టీఆర్ఎస్ పార్టీ పదిహేను చేసింది, పదిహేను కార్యక్రమంలో చేసినాడు ఏ నీళ్ళు రాలేదు. ఆయన దుర్యముగానే నాది ఇవాళ నాది ఎకరం పొలం మునిగింది, మునిగినా నేను ఖుషిపడుతున్నా. ఎందుకంటే అవతల మనం ఇరవై ఎకరాలు చేసుకొని బతకగలుగుతున్నాం. కాబట్టి ఇవాళ ఉత్సాహంగా మాకు వేడుక చేసిండు రేవంత్ రెడ్డి గారు, మన కుంభం అనిల్ రెడ్డి గారు. మాకు ఆయన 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 జీవనంతోనే మాకు ఇదంతా నడుస్తుంది. ఆయన ఇవాళ మంత్రి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇవాళ మనకు మంత్రి అవటము, ఇవాళ కాలువలన్నీ రిపేర్ చేసుకుంటూ వస్తుంటూ ఇవాళ మాకు అందరికీ సహకరిస్తాము, మాకు కుసమ్మత అవుతుంది. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు అంటారు వాన నీళ్ళు అంటారు, వాన నీళ్ళు లేదు, ఆయన పోయి మూడు రోజులు అవుతుంది. ఇవాళ నీళ్ళు అలుగు వస్తుంటుంది, అలుక్కాడు వచ్చి మేము ఉంటాము. వాళ్ళకి ఏమైనా బుద్ధి ఉండాలి. ఒక ఇవాళ మోటార్ పెట్టి ఆ మోటార్ పెడితే కనీసం జనాన్ని నీళ్ళు ఎక్కకపోయేది. ఇవాళ ఇవాళ అలుగు వస్తుంటే ఇవాళ ఎంత జనానికి అందరికి కుసమ్మత అయ్యి ఇవాళ మా ఎమ్మెల్యే గారిని, మా రేవంత్ రెడ్డి గారి సార్ని ఇవాళ అందరం వేడుకుంటున్నాము. ఇవాళ చిన్నోళ్ళు పెద్దోళ్ళు రైతులు అందరము కుసమ్మత అవుతున్నాము. ఇవాళ మాకు అంతా వేడుకతోని సంపూర్తిగా ఉన్నాము.
మొగిలిపాక గ్రామంలో చెరువు బునాది కాని కాలువ నుండి నీళ్లు రావడంతో ఒక గత నెల రోజులుగా ప్రయత్నం చేస్తున్న మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా నెల రోజుల సంది రైతులు ఇబ్బంది పడుతుర్రు, ఈ వర్షాకాలం నీళ్లు పోతే మన రావు అనే ఉద్దేశంతో ఇక్కడ పనులన్నీ కాంట్రాక్టులు పనులు చేస్తున్న పనులన్నీ ఆపి ఈ నెల రోజుల సంది బాగా కృషి చేసి ఈ రైతులకు ఈ వానాకాలం సీజన్లో యాసంగి నీళ్లు అందియాలని చెప్పేసి ఈ నెల రోజుల సంది బాగా కష్టపడి అధికారులను అలర్ట్ చేసి పనులన్నీ బంద్ పెట్టించి ఇవాళ మా మొగిలిపాక వరకు నెల రోజుల కింద స్టార్ట్ అయిన నీళ్లు ఊర్లన్నీ నిండుకుంటూ అటు రెల్లరేపాక కావచ్చు, కంచనపల్లి, పులిగిల్ల, వీరవెల్లి, ఇటు కదిరేనిగూడెం నుంచి ఈ మొగిలిపాకు చేరి మొగిలిపాక చెరువు నిండి ఇవాళ అలుగెళ్ళడం జరుగుతుంది. అందుకే ఈ సందర్భంగా రైతులందరూ కలిసి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి గారికి ఇలా ప్రత్యేకంగా పాలాభిషేకం చేసి జలాభిషేకం చేసి ఇలా వారి ఈ ఆలోచనలకు వాళ్ళు చేసిన కృషికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. అదేవిధంగా మొగిలిపాక గ్రామంలో ఇప్పటికి ఒక మూడు నాలుగు సంవత్సరాలు చెరువు నిండక రైతులకు ఈ యాసింగ్ సీజను మధ్యాహ్నం రాగానే నీళ్ళన్నీ ఎండిపోయి బోర్లు పోయకపోయేటివి. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, నారు పోసే కాలంలో ఈ టైంలో నీళ్ళు అందడము చాలా రైతులకు మేలు జరిగే విషయం. ఎందుకంటే పంట క్రాప్ మొత్తం అయిపోయేదాకా కూడా నీళ్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ పంటలు ఎండిపోవడానికి ఆస్కారాలు ఉండవు. అదేవిధంగా మా రైతులందరూ కలిసి ఇదే విధంగా ఇంకా ముందు ముందు పనిచేస్తుంటారు అనిల్ కుమార్ రెడ్డి కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ నీళ్ళు ఇచ్చిన ఈ కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేసిన ప్రయత్నానికి ఊరంతా గ్రామ రైతులంతా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. ముందు ముందు కూడా ఆయన చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తారని చెప్పేసి రైతులు కానీ ప్రజలు కానీ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క పని ప్రజలకు చేరే విధంగా ఉంది కాబట్టి ప్రజలు కూడా ఈ పనులు చేసే ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతుర్రు. ఈ నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా ఈ మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కళ్ళతోటి చూసుకుంటూ కళ్ళతోటి కళ్ళ ముంగట అవుపడుతుంటే కూడా ఈ మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఈ ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజలందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నారు. ఈ ప్రజాపాలనకు అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కుంభం అనిల్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినట్టు పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, అట్లాగే మీడియా మిత్రులకు, అట్లాగే మొగిలిపాక రైతాంగానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మొగిలిపాక చెరువు అలుగు పోయడం జరుగుతుంది. నిన్న మొన్న ప్రకృతి వైఫల్యం వల్ల కొద్దిగా వర్షం అనుకో, ప్లస్ బునాది కానీ కాలువ నుంచి వెళ్ళి నీళ్లు మూడు రోజుల వస్తున్నాయి కాబట్టి ఆ నీళ్లు ఈ నీళ్లు తోడై బాగా అలుగు వేయడం జరుగుతుంది. ఇంకా కూడా అంటే దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి బునాది కాని కాలువ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బునాది కాని చెర్ల బునాది కాని నీళ్ళు అనేది మొగిలిపాక చెర్లకు రావడం అనేది జరగలేదు. ఈసారి కుంభం అనిల్ రెడ్డి గారి చొరవతోని మొగిలిపాక చెర్లకు నీళ్లు రావడం జరిగింది. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ నీళ్లు చూడక చూసామా చూడమా అనే పరిస్థితి కూడా ఉండే, అట్లాంటి బునాదిగాని చెరువు నీళ్లు మొగిలిపాక చెర్లకు రావడం అనేది ఒక ఇరవై ఏళ్ళ తర్వాత జరిగింది కాబట్టి మొగిలిపాక ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే ప్రజాపాలనలో కూడా ఈరోజు చూస్తుంటే చేయడమే తప్ప చెప్పుకోవడం అనేది తక్కువ జరిగింది. చెప్పుకునేటోళ్ళు ఎక్కువ అయ్యారు కాబట్టి ప్రతిపక్షం నుంచి వెళ్ళి ఈరోజు రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఊళ్ళో అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ చెప్పుకుంటా పోతూ ఉంటే ఒక బడి కానీ, అట్లాగే బస్సు కానీ, అట్లాగే ఒక కేసుపల్లికు మొగిలిపాక డాంబర్ రోడ్డు కానీ, అట్లాగే మట్టి రోడ్లు కానీ చెప్పుకుంటా పోతే సవా లక్ష చేసుకుంటా పోతున్నాం. కానీ ప్రచారం అనేది తక్కువ ఉన్నది. ఆ ప్రచారంలో భాగంగా ముందుకు పోయి ప్రజాపాలన పనులు చేయడమే తప్ప ప్రచారం చేసుకునే చేసుకునేది కాదు. కాబట్టి ప్రజలే అర్థం చేసుకొని ప్రజలందరూ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉంటున్నారు. కాబట్టి కుంభం అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు రేపు భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సభ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అన్నగారు, ఈ చెరువు నిండి అలుగు పోయాక ఎన్నేళ్ళు అవుతుంది? ఇప్పుడు ఈ చెరువు నీళ్లు రావడానికి కాలువకు ఎవరు మరమ్మతులు చేపట్టిర్రు?
ఒక నిమిషం. కాలువ నీళ్ళు వచ్చింది చెప్పాలి, చెరువు అనేది నీళ్ళు.
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నారు మీరు?
ఇప్పుడు గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఎన్ని మారినా ఇప్పటి వరకు బునాది కాని కాలువ పేరు మీద ఉద్యమాలు జరిగినాయి. రైతులు ఎన్నో ధర్నాలు చేసిర్రు, రాస్తారోకోలు చేసిర్రు, అయితే అసెంబ్లీ ముట్టడి చేసిర్రు. అన్ని కార్యక్రమాలు జరుపుకుంటా గతం నుంచి ఇరవై సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చినాక ఎమ్మటే తక్షణమే మనకు ఈ కాలువలకు సరిపోయే నిధులు ఇచ్చి ఎమ్మటే ఈ రైతాంగాన్ని అందరినీ కాపాడాలని చెప్పేసి ఈ ప్రజాపాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కాలువలకు ఇప్పుడు ఏమైందంటే మూసీ కాలువ ఒకటి వస్తుంది, మన వడపర్తి కత్వ నుంచి భువనగిరి చెర్లకి వెళ్ళి ఒక కాలువ వస్తుంది, ఈ బసపురం నుంచి ఒక కాలువ వస్తుంది. ఈ ఆరు నెలల్లో కూడా సంపూర్ణంగా ఈ కాలువలన్నీ తయారవుతాయి. తయారయ్యి ఎప్పుడు మోటార్లు లేకుండా కూడా పారిగడు ఉండే ప్లేస్లల్లా మోటార్ లేకుండా వారే కాలం కూడా వస్తుందని చెప్పేసి కొద్ది రోజులల్లా మా రైతాంగానికి కూడా మేము భరోసా ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఇరవై ఏడు సంది నిరీక్షణ ఈ ఈరోజు మన కుంభం అనిల్ రెడ్డి గారి సహకారంతో మాకు ఈ నీళ్లు వచ్చి ఇంత ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా మా రామచంద్రారెడ్డి గారు వాళ్ళ కృషి కూడా చాలా గొప్పది. ఈ కాలువకు ఇప్పుడు ఈ త్వరితగతిన పనులన్నీ ఆపి మేము రైతులమందరము, మా చిన్నేచారి గారు కావచ్చు, అంజిరెడ్డి గారు కావచ్చు, నిశాఖ రెడ్డి కావచ్చు, పబ్బయ్య గారు కావచ్చు, ఇంకా మా రైతులందరూ, పాపయ్య గారు, వీళ్ళందరం ప్రతిరోజు ఏమైంది, పొద్దుగాల ఎటు పోవాలి, నీళ్ళకి పోవాలి, నీళ్ళకి పోవాలి, కాలువ ఏడు ఏడా దాకా వచ్చింది, మనం ఎప్పుడు తీసుకురావాలి అనే రోజు పొద్దుగా అనుకునేది. పొద్దుగాల తెల్లారంగానే మళ్ళీ ఎవరన్నా అక్కడ ఏమైనా మలిపిరా, ఏమైనా తెగిందా, ఏమైనా తెగిందంటే పోయి జేసీబీతో పోయి కట్టలేపించి ముందుకు తీసుకొచ్చేది. ముందు తీసుకొచ్చే ముందు రైతులు మాకు కావాలన్నప్పుడు సరే వాళ్ళకు కూడా సహకరించి వాళ్ళకు కూడా ఒక నాలుగైదు రోజులు ఇచ్చిపెట్టుకుంటూ వాళ్ళ చెరువు నింపుకుంటూ కూడా లాస్ట్కు మా మొగిలిపాక లాస్ట్ పాయింట్ కాబట్టి మా మొగిలిపాకు వచ్చే వరకునే దాదాపు నెల రోజులు పట్టింది. ఎందుకంటే అందరూ రైతులు అందరూ వాళ్ళు కూడా మాకు కావాలనే ఆలోచన ఉంటారు కాబట్టి వాళ్ళకు నింపుకుంటూ మా మొగిలిపాకు వచ్చే వరకునే నిలబట్టింది. అది కూడా సంపూర్ణంగా నిండింది. మా రైతులంతా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మా సహకరించిన మొగిలిపాక రైతులకు పేరు పేరున నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ఇప్పుడు మొగిలిపాక ఈ చెరువు నిండడం వలన ఎన్ని ఎకరాలకు లబ్ధి పొందుతారు రైతులు?
ఈ చెరువు నిండడం వల్ల జలలు ఇటు తుర్కపల్లి వరకు పోతాయి, అటు కేర్చిపల్లి వరకు పోతాయి. ఈ చుట్టుపక్కల ఒక ఒక వెయ్యి ఎకరాలకు ఈ చెరువు యొక్క ఊట ఊట జల ఒక వెయ్యి ఎకరాలకు దాదాపుగా ఈ పారుగాడి పారుగాడి కాకుండా జల అంటే ఈ చెరువుల నీళ్ళు ఉంటే బావులలో కానీ బోర్లలో కానీ పుష్కలంగా వాటరు ఉండే అవకాశం ఉంది. ఇది మళ్ళా అప్పుడప్పుడు మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి నింతే ఇక మాకు వాటర్ కష్టాలు అనేవి ఇక అసలు రావిగా. ఆ ఉద్దేశంగా ఈ ఈ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ ముందు ముందు కూడా ఇంకా ఈ ప్రజాపాలన కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఏదో మాట్లాడుతూ ఉంటారు. వేరే వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడాలి కదా, మనమే కళ్ళం కూడా పనిచేసి చూపిస్తున్నాం. వాళ్ళే మాటలు చెప్తా ఉన్నారు, అదిగో చూడు ఇదిగో చూడు, మేము ఇట్లా చేసినాం, మేము ఎల్ల గుర్రాన్ని ఎక్కినాం, మేము తెల్ల గుర్రాన్ని ఎక్కినాం. అరే నాయన ఎల్ల గుర్రాన్ని తెల్ల గుర్రాన్ని ఎక్కుడు కాదు, ఇగో ఈడ ఏ కాలువ ఉన్నది, ఇగో ఇన్ని రెండు వందల అరవై మూడు కోట్లు పెట్టినాం, ఇగో ఈ కాలువ బాగా చేసినాం అని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇవాళ ఇక్కడ నిలబడి మేము గర్వంగా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు మేలు చేసే ప్రభుత్వము, ఇన్ని కోట్లు ఇచ్చి ఇగో ఇది త్వరితగతిన పూర్తి కావాలని చెప్పేసి అధికారులను అలర్ట్ చేసి మళ్ళా పనులాపి రైతులకు ఇబ్బంది కాకుండా నీళ్ళు అందించి మళ్ళీ తర్వాత పనులు స్టార్ట్ చేసుకోమని చెప్పేసి అంత అలర్ట్గా పనులు చేస్తారు. కాబట్టి ఈ దొంగ మాటలు, ఈ లంగ మాటలు మాట్లాడితే ప్రజలు ఊరుకోరు, సహించరు. మేము అదిగో పీక్తాము ఇదిగో పీక్తాము అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కండ్ల ముంగట ప్రతి ఒక్క అంశాలు పది అంశాలు చెప్తాను నేను ఒకటేసారి. రేషన్ కార్డులు కండ్ల ముంగట నువ్వు అడగకుండా నీ ఇంటికి తెచ్చి ఇంటికాడ ఇచ్చి వచ్చినావు. సన్న బియ్యం నువ్వు కార్డు తీసుకొని నెంబర్ తీసుకొని పోగానే సన్న బియ్యం ఇస్తాడు. ఆధార్ కార్డు జేబులో పెట్టుకొని పోగానే బస్సుగా ఫ్రీగా హైదరాబాద్ పోతావా, తిరుపతి పోయే హైదరాబాద్ పోతావా, నువ్వు సొరవెండింగ్లో ఎక్కడ తిరిగినా కూడా ఫ్రీ బస్సు. నువ్వు ఇంట్లో కరెంటు, నువ్వు రెండు వందల యూనిట్ల వరకు ఇంట్లో కరెంటు ఉచితం. రైతు బంధు, రైతు భరోసా, సీఎం రిలీఫ్ ఫండ్స్, ఇవన్నీ చెప్పుకుంటూ పోతా ఉంటే ఎన్నో ఇందిరమ్మ ఇండ్లు అయితే అసలు వాళ్ళ ఆనందానికి అదులు లేవు. లక్ష రూపాయలు పెట్టి కట్టుకోవాలంటే చాలా తిప్పలు పడుతున్నారు. ఇలా ఐదు లక్షల రూపాయలు ఏ వ్యక్తికి సంబంధం లేకుండా, ఏ వ్యక్తి రూపాయలు లంచం ఇవ్వకుండా డైరెక్ట్ అకౌంట్లోకి పడుతుంది. ఇవాళ ఎంత పెద్ద కార్యం అంటే అసలు దాని ఇందిరమ్మ ఇండ్ల అనేది ఆయన ఒక దేవుడు అనుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఎట్లా అంటే పేద ప్రజలు లక్షలు పెట్టి కట్టుకోలేని పని ఆయన ఇలా ఆయన ఆలోచనతోటి మంచి దాబాలు పోసుకొని వాళ్ళు సుఖంగా జీవితాన్ని గడుపుకునే సందర్భము చాలా ఆనందకరం. ఇందిరమ్మ ఇండ్లు అనేది నేను ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, మా అనిల్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. కానీ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ పక్కపొంటి ఓహో ఆహా అనే వ్యక్తులు ఇవాళ వచ్చి రేపు పోయేటోళ్ళని నమ్మే పరిస్థితి లేదు, నమ్మద్దు కూడా. అంటే మీ కళ్ళ కూడా అవుపడుతుంది, మేమే చెప్పి హడావుడి చేసే ఆలోచన కాదు. ఏదున్నా కండ్ల ముంగట అవుపడ్డంగానే మాట్లాడుతున్నాం. మేమేదో అదిగో చూడు ఇదిగో చూడు అనే పరిస్థితుల్లో లేము. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడైనా ప్రజల ప్రభుత్వం కాబట్టి, ప్రజల కోసం మేలు కోరుకునే ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ ఎప్పుడైనా ఈ లంగ దొంగ మాటలు నమ్మకుండా పనులు చేసే వ్యక్తులను నమ్మాలని చెప్పేసి ఈ సందర్భంగా మా రైతుల తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాం.